Siddipet జిల్లా గజ్వేల్ మండలం పిడిచేడ్ గ్రామంలో శివాజీ యూత్ సభ్యులు మాట్లాడుతూ ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా అఖండ భారత సామ్రాజ్యమే లక్ష్యంగా మొఘల్ చక్రవర్తులను ఎదిరించి పోరాడిన యోధుడు ఛత్రపతి శివాజీ శౌర్యానికి ప్రతిరూపమని, బుధవారం సాయంత్రం ఆరు గంటలకు శివాజీ విగ్రహాన్ని ఆవిష్కరించే కార్యక్రమంలో అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన శివాజీ విగ్రహ ఆవిష్కరణ రేపు శివాజీ జయంతి రోజున ఓపెనింగ్ చేయడం, విగ్రహావిష్కరణ జరుగుతున్నది. కావున గ్రామ పెద్దలు, యు- యువతలు అందరూ పాల్గొనాలని, విజయవంతం చేయాలని, పా- అన్ని సంఘాలు విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాము. ఇంత పెద్ద విగ్రహ ఆవిష్కరణ గజ్వేల్ మండలంలో లే ఇక్కడ ఎక్కడ లేనందున ఇక్కడ పిడిచేట్లో చేస్తున్నాము. దయచేసి అందరూ ఎవరున్నా, మన గ్రామే కాకుండా ఇతర వేరే గ్రామాలు ఎవరైనా సరే పాల్గొనాలని, తప్పకుండా పాల్గొనాలని కోరు పాల్గొనాలని కోరుతున్నాము. రేపు సాయంత్రం ఆరు గంటలకు ప్రోగ్రాం ఆ, ప్రారంభం జరుగుతున్నది.